శ్రీ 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 వెంకటేశ్వర స్వామి అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో మార్చి 20 తేదీ నుండి 25వ తేదీ వరకు 6 రోజుల పాటు పెద్ద ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ 6 రోజుల పాటు 3 పూటలా భక్తులకు సౌకర్యార్థం అన్న ప్రసాద వితరణ గొప్ప ఎత్తున నిర్వహించబడుతుందన్నారు.
వెంకటేశాయ తండ్రి గోవింద. నేటికి మన వడ్డాదిలో వెలిసిన వెంకటేశ్వర స్వామి వారు కళ్యాణం చాలా గ్రాండ్గా జరుగుతుంది కనుక ఈ సంవత్సరానికి 2024 సంవత్సరానికి 151 సంవత్సరం కళ్యాణం కూడా జరుగుతుంది ఈ సంవత్సరానికి. అలాగే ఈ 151 సంవత్సరంలో కలిసిన తర్వాత మేము నేటికి 14 సంవత్సరం అన్నదాన కార్యక్రమాన్ని ఒక మేము మొదలెట్టింది ఏడుగురు కలిసి మొదలెట్టాం. ఇప్పుడు అలాగే మేము ఒక నలుగురు ఉన్నాం ఇందులో కార్యక్రమంలో. అలాగే మాకు సహకరించే చాలామంది ఉన్నారు. అందరం కలిసి అన్నదాన కార్యక్రమాన్ని చాలా చక్కగా చేస్తున్నాము. అలాగే 6 రోజులు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ 6 రోజులు కూడా ఉదయం స్వామివారి ప్రసాదం కింద, మధ్యాహ్నం భోజనం కింద పెడుతున్నాం. అలాగే రాత్రి కూడా వచ్చే భక్తులకి భోజనం పెడుతున్నాం. అలాగే 6 రోజులు 6 పూటలు 18 పూటలు రోజు 3 పూటలు చొప్పున ఈ అన్నదాన కార్యక్రమం ఆకంటే 6 రోజులు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నాం. ప్రజల ఆర్థిక సాయంతో ఇచ్చే విరాళాలతోని ఈ స్వామివారి అన్నదాన కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతున్నది. అలాగే దొండా సాయి, అలాగే పట్నాల రత్నాజీరావు, వెలిగల రాజా, అలమండ నాగేశ్వరరావు గారు, అలాగే తదితరులు మాకు అంతమంది సహకరిస్తున్నారు కనుక ఈ కార్యక్రమాన్ని గ్రాండ్గా చేయగలుగుతున్నాం తప్ప ఈ భక్తుల ఆర్థిక సాయంతో ఈ కార్యక్రమాన్ని మేము నేటికి 14 సంవత్సరాలు విజయవంతంగా చేస్తున్నాం. అలాగే ఈ భక్తులు ఎవరుంటే మాకు ఈ సహకారం చేస్తారని మరి మరి కోరుచున్నాం.
ఓం నమో వెంకటేశాయ నమః. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామం శ్రీ స్వామివారి వెంకటేశ్వర స్వామివారి అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ ఒక గత 14 సంవత్సరాలుగా అతి వైభవంగా జరుగుతున్న ఈ అన్నదాన సేవా సమితికి భక్తులు, ప్రజలు, నాయకులు, పత్రికా విలేకరులు, పోలీసు సహాయం మొత్తం ప్రజలు అందరితో జరుగుతున్నది కనుక ఈ యొక్క అన్నదాన సేవా సమితి ఆధ్వర్యానికి అందరూ పాత్రులేనని నమో వెంకటేశాయ.
ప్రారంభించమంట. ఓం నమో వెంకటేశాయ. నా పేరు అలమాన్ నాగేశ్వరరావు. శ్రీ వెంకటేశ్వర అన్నదాన సేవా సమితి 14 సంవత్సరాల నుంచి ప్రారంభిస్తున్నాం. 151 కళ్యాణ మహోత్సవ సందర్భంగా 20 తారీఖు మూడో నెల 24 ఏకాదశి సందర్భం 25వ తారీఖు వరకు పశువుల సేవ వరకు ఈ అన్నదాన కార్యక్రమం అతి వైభవంగా జరుపుతున్నాం. చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ వచ్చి ఈ అన్నదాన కార్యక్రమానికి వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. మా టీం కూడా అన్నదానంలో మేము సాయి గారు, రత్నాజీ గారు, తర్వాత ఇతని పేరు ఏం పేరు? రాజా గారు, నాగేశ్వరరావు, మొత్తం ఇలా మీ బ్యాచ్ ఒక ఆరుగురు ఉండి ఈ కార్యక్రమం అన్న 6 రోజులు కూడా నెల రోజుల నుంచి ఇదే విధంగా మేము పాటుపడి భక్తుల ఆర్థిక సాయంతో అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాం. అంటే ఓం నమో వెంకటేశ్వర.